జమిలీ ఎన్నికల విషయంలో ప్రాంతీయ పార్టీలకి నష్టం ఉంటుంది అని జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో తాజాగా దానికి సంబంధించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే ప్రధానంగా ఆ రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉంటాయో జమిలీ ఎన్నికలు తీసుకురావడం వల్ల, అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఈ విధానం వల్ల పెద్దగా నష్టం ఏమీ ఉండదు, అది కూడా ప్రాంతీయ పార్టీలకి అనేది ఆయన తేల్చి చెప్పారు. వాస్తవానికి ఒకే దేశం ఒకే ఎన్నిక ఈ అంశం మీద ఒక సదస్సు అయితే జరిగింది. ఈ సదస్సులో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. జమిలీ ఎన్నికలు అనేవి సమయం ఆదా, అలాగే వనరుల ఆదా, అంతే తప్ప పరిపాలన అభివృద్ధిపై దృష్టి పెట్టేందుకు కూడా రాజకీయ నాయకులకు అవకాశం ఉంటుంది. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించాలి అంటే దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన అలాగే అభివృద్ధిపై 100కి 100% దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప ప్రాంతీయ పార్టీలకు ఎలాంటి నష్టం ఉండదు దానివల్ల అనేది. పైగా 2029 ముందైతే మాత్రం జమిలీ ఎన్నికలు లేవు అనేది కేంద్రం, అలాగే మొన్న ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా క్లారిటీ ఇచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వెంకయ్య నాయుడు చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి.